ఏంటి ఈరోజు సడన్ గా లీవ్ పెట్టేశారు? మీరు లేనిదే స్కూల్లో హడావిడే లేదు.
ఈ రోజు మాకు చాలా ముఖ్యమైన పండగ, అందుకే రాలేకపోయాను.
ఈ రోజు ఏం పండుగ?
ఏది చేయి చాపండి.
ఏంటండి ఇది, నడివీధిలో నిలబెట్టి చేసి ఆపమంటారు దేనికి?
చాపండి సార్ చెప్తాను. ఎడం చేయి కాదు, కుడి చేయి.
ఏంటండి ఇది, ఏం అర్థం కాలే, స్కూల్ పిల్లలు ఆడుకుంటున్న మాదిరి.
దీని పేరు రాఖీ. నాబోటి నార్త్ ఇండియన్స్ కి ఈ రోజు రక్షాబంధం అనే పెద్ద పండగ. అంటే మీకు దీపావళి లాంటిది. ఈ పండుగ నాడు నాబోటి ఆడవాళ్లంతా వాళ్ళకి నచ్చిన మగవాళ్లకు ఇది ప్రేమతో కడతారు. అందువల్ల ఈ రాఖీ కట్టిన ఈ రోజు నుంచి మీరు నాకు అన్నయ్య అని అర్థం.
ఓహో, అప్పుడు ఇది లేడీస్ ఫెస్టివల్ అని చెప్పండి.
అవును సార్, ఈ రోజు నుంచి మీరు నేను అన్నా చెల్లెళ్ళం. ఏది మీ చెల్లెలకి ఏదైనా కానుకివ్వండి.
అనుకున్నా ఇటువంటిది ఏదో కట్టినప్పుడే తప్పకుండా ట్యాక్స్ పడుతుందని.
ఏమిటి సార్ ఇది, రెండు రూపాయలేనా?
చాలు చాలండి, నెలాఖరులో బడిపంతుల దగ్గర ఈ మాత్రం ఉండటమే పెద్ద గొప్ప విషయం.
ఇదిగోండి, తీసుకోండి.
వద్దండి.
ఆ పర్వాలేదు తీసుకోండి. ఏవయ్యా, ఆ పిల్లంతో ప్రేమగా అన్నయ్య అని పిలిచింది. ఏదో పదో ఇరవై వస్తే నీ సొమ్మేం పోయా? పిసినారులా రెండు రూపాయలు తీసిచ్చేవే. తీసుకోండి.
వద్దండి, ఇదే చాలు.
ఆ పర్వాలేదు తీసుకోండి. ఆడపడుచు అయిపోయాక మనలో మనకేమిటి? ఏవయ్యా, అవును, నా ఇంటికి వచ్చిన వాకిట్లోనే నించుంటే నాకేం మర్యాద ఉంటుంది? లోపలికి రండి, ఏదో సర్బతో గిరిపతో చేసేస్తాను. తృప్తిగా తాగి తీరుబడిగా మాట్లాడుకుందాం.
లేదమ్మా, నేను త్వరగా వెళ్ళిపోవాలి. వారితో ఒక మాట మాట్లాడి వెళ్ళిపోతాను.
ఓ దానికేం భాగ్యం, నేనేమైనా వద్దని చెప్తానా? ఒకే చోట కలిసిమెలిసి పనిచేస్తున్నారు, మీ మధ్య బడి విషయాలు లక్ష ఉంటాయి కదా.
మరైతే మేము అలా వెళ్ళి మాట్లాడుకోవచ్చా?
అదే అన్నా చెల్లెని చెప్పారుగా, ఇక మీరు ఎక్కడికైనా వెళ్ళండి. వెళ్ళవయ్యా, అదే చెల్లెని చెప్పింది కదా, ఇంకేమిటి జ్ఞాపకం పెట్టుకు మరి వెళ్ళు. ఊళ్ళో మీరిద్దరు వెళ్ళడం చూసి నలుగురు నాలుగు విధాలుగా మాట్లాడుకుంటారు, అదేవి మీరు పట్టించుకోకండి. నా మొగుడు గురించి నాకు బాగా తెలుసు, నా ఆడపడుచు గురించి నాకు బాగా తెలుసు. ఎవరైనా తప్పుడు కోతలు కూసారో పేగులు తీసేస్తారు, పేగులు.